omshanti. brahmababa తన యొక్క బాల్య వయసులోనే తల్లిదండ్రులిద్దరినీ కోల్పోయారు. వారి నాన్నగారు ఒక స్కూల్కి ప్రిన్సిపల్ అన్నమాట. కాబట్టి చిన్నతనంలోనే తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయినా కూడా brahmababa నిరాశకు చెందడము, హతాశుడైపోవడం కాకుండా వాళ్ళ బంధువుల దగ్గర వారు వ్యాపారం నేర్చుకోవడం మొదలుపెట్టారు. ముందుగా గోధుమల వ్యాపారం దగ్గర బాబా స్టార్ట్ చేశారు. కానీ బాబా వ్యాపారం చేస్తూ కూడా వ్యాపారంలో ఉన్నటువంటి మౌలిక విలువలు, నైతిక విలువల్ని బాబా ఎప్పుడూ కూడా మర్చిపోయేటువంటి వారు కాదు. ఆ టైంలో బాబా దగ్గర పెద్దగా ఏమీ సంపాదన లేకపోయినా కూడా పేదవాళ్ల పట్ల కూడా బాబాకి చాలా దయ ఉండేది, చాలా సహాయం చేసేవారు. కానీ బాబాకి వ్యాపారంలో ఎంతో తెలివైన బుద్ధి ఉన్న కారణంగా చాలా త్వరగా గోధుమల వ్యాపారము, దాంట్లో మెళుకువలు అన్నీ కూడా నేర్చుకుని అలా మెల్లమెల్లగా చాలా పెద్ద పేరు మోసిన వజ్రాల వ్యాపారిగా అయ్యారు. కాబట్టి చూడండి, ఈ కాలంలో వ్యాపారము అంటే పక్క వాళ్ళని మోసం చేయాలి, పక్క వాళ్ళని దగా చేయాలి అనేటువంటి భావనలు ఉన్నాయి. కానీ బాబా ఎంత పెద్ద వ్యాపారవేత్త అయినా సరే నైతిక విలువల్ని, ఆధ్యాత్మిక విలువల్ని ఎప్పుడూ కూడా బాబా వదిలిపెట్టలేదన్నమాట. రెండూ కలిపి ఎప్పుడూ బాబా చేసేవారు. కాబట్టి బాబాకి వ్యాపార జగత్తులో లక్కీ బాబు, లక్కీ బాబు అంటే చాలా చాలా పేరు ఉండేది. omshanti.